అందరికీ నమస్తే అండి. తిరుమల లడ్డూ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ట్వీట్ చేశారు. సత్యమేవ జయతే అనే ఒక కొటేషన్ కూడా దానికి యాడ్ చేశారు. ఆ ట్వీట్లో సారాంశం ఏంటంటే, తనను తిరుమల వెళ్లకుండా ఎవరూ అడ్డుకోలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరూ అడ్డుకోలేదు, ఆయనకి ఎవరు నోటీసులు ఇవ్వలేదు అని చంద్రబాబు గారు చెప్పారు. కానీ నాకు నోటీసులు ఇచ్చారు, ఇదిగో నోటీసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నోటీసు చూపించారు. సో చంద్రబాబు గారు అబద్ధాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్పి దొరికిపోయాడు చంద్రబాబు గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. దీనిలో ఒక లాజికల్ ఎవిడెన్స్ ఉంది, లాజిక్ ఉంది. మనం ఖచ్చితంగా ఇద్దరిలో ఎవరు తప్పు, మరి నోటీసు ఇచ్చి ఇవ్వలేదు అని చెప్తున్న చంద్రబాబు గారి తప్ప, లేదా తనకు నిజంగా నోటీసు రాకుండా వచ్చిందే అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారి తప్ప, అది మనం ఆయన పెట్టిన ట్వీట్లోనే చూద్దాం, ఉన్నదున్నట్టు ఫ్యాక్ట్ చూద్దాం. దీనికి నాణ్యానికి రెండు కోణాలు ఉన్నాయి. ఏ కోణంలో ఎవరు చూస్తే అలా చూడొచ్చు. కొంతమంది ఒక కోణం చూస్తారు, కొంతమంది రెండో కోణం చూస్తారు. నేను ఇప్పుడు రెండు కోణాలు చెప్తా, ఎవరికి ఏది నచ్చితే తీసుకోండి. ఇదిగోండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్. ఇదిగోండి, ఆయన ట్వీట్లో ఇక్కడ చాలా స్పష్టంగా ఆ వాయిస్ కూడా ఒకసారి విన్నాం.
ఈ నోటీస్ ఇచ్చారా? అదే నేను అడిగింది. నీకు నోటీస్ ఇచ్చారా? పోవద్దన్నారా? ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమని చెప్పారా? What are you talking? ఈ నోటీస్ ఇచ్చారా? అదే నేను అడిగింది. నీకు నోటీస్ ఇచ్చారా?
అర్థమైంది కదా? నీకేమైనా నోటీస్ ఇచ్చారా, నిన్ను ఎవరైనా వెళ్ళొద్దన్నారా, నీ దగ్గరకు వచ్చి ఎవరైనా చెప్పారా, అది చంద్రబాబు గారు మాట్లాడిన అంశం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో నాకు నోటీస్ ఇచ్చారు, నాకు అనుమతి లేదన్నారు అని చెప్పి ఒక నోటీస్ పోస్ట్ చేశారు. ఇదిగో నోటీస్ పోస్ట్ చేశారు. దీనిలో ఏముందంటే, ఈ నోటీసులో ఏముందంటే, police notice to Redyam Venkata Subbareddy, YSRCP నాయకులు, దుంపలపట్టు గ్రామం, కాజీపేట మండలం, కాజీపేట బాజిపేట, వైఎస్ఆర్ కడప. ఇది నోటీస్ కొంచెం కరెక్ట్గా మనకు కనిపించాలి అంటే మనందరికీ ఎంతో ఇష్టమైన సాక్షి పత్రిక ఓపెన్ చేస్తే నోటీసు కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది, జూమ్ చేసి చూడొచ్చు దానిలో అయితే. ఇదిగోండి, దుంపలపట్టు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప అని ఆ నోటీసులో ఏం పేర్కొన్నారంటే, జాగ్రత్తగా వినండి. ఆ నోటీసులో ఏం పేర్కొన్నారంటే, ఆయన మీరు రేపు 27/9/2024 తేదీన రాజశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున, జాగ్రత్తగా వినండి, సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలతో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పైన తెలిపిన కార్యక్రమం యందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.
ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈవెన్ వైసీపీ ఫ్యాన్స్ అయినా టీడీపీ ఫ్యాన్స్ అయినా చూడండి, ఇక్కడ పోలీసులు ఎవరికి నోటీస్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారికి కాదు ఈ నోటీస్ ఇచ్చింది, ఒక వైసీపీ నాయకుడికి ఇచ్చారు. రెడ్యం సుబ్రహ్మణ్యం రెడ్డి అనే ఒక రెడ్యం వెంకట సుబ్బారెడ్డి అనే ఒక వైసీపీ నాయకుడికి ఇచ్చారు. ఏమని ఇచ్చారు? అయ్యా, మీ పార్టీ అధినేత తిరుమల తిరుపతికి వెళ్తున్నారు, ఆ కార్యక్రమానికి అనుమతి లేదు, సో మీరు దానికి మీ సొంత వాహనాల్లో బయలుదేరి తిరుపతికి తిరుమలకు వెళ్తున్నారని మాకు సమాచారం వచ్చింది, కాబట్టి మీరు వెళ్ళొద్దు, అది చట్టరీత్యా నేరం అని చెప్తూ నోటీస్ ఇచ్చారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చినట్ట, వైసీపీ నాయకులకు నోటీస్ ఇచ్చినట్ట? ప్యూర్లీ వైసీపీ నాయకులకు ఇచ్చినట్టు కదా. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరూ కూడా తీసుకెళ్ళి నోటీస్ ఇవ్వలేదు కదా, మీకు అనుమతి లేదు మీరు వెళ్ళొద్దు అని ఆయన్ని చెప్పలేదు కదా. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చంద్రబాబు గారు చెప్పింది అదే, నీకు ఎవరైనా నోటీస్ ఇచ్చారా, నీ చేతికొచ్చి ఇచ్చారా? మళ్ళీ వినండి చంద్రబాబు గారు చెప్పిన వాయిస్, మళ్ళీ ఈ వీడియో చూద్దాం.
ఈ నోటీస్ ఇచ్చారా? అదే నేను అడిగింది. నీకు నోటీస్ ఇచ్చారా? పోవద్దన్నారా? ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి? నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమని చెప్పారా? What are you talking? ఈ నోటీస్ ఇచ్చారా? అదే నేను అడిగింది. నీకు నోటీస్.
అదిగోండి, నీకు నోటీస్ ఇచ్చారా, ఎవరైనా నీకు చెప్పారా అని చంద్రబాబు గారు అడిగారు. నిజమేగా, ఆయనకి ఎవరు నోటీస్ ఇవ్వలేదుగా, ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరు చెప్పలేదుగా. అంటే దీన్ని నాణ్యానికి రెండు కోణాల్లోనూ చూడొచ్చు. ఈ నోటీసునే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నోటీసుగా వాళ్ళు చూపిస్తున్నారు. ఇదిగో ఈ నోటీసునే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నోటీసుగా వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి మేము క్యాన్సిల్ చేసుకున్నాము అంటున్నారు. చంద్రబాబు గారు అబద్ధం చెప్పారు, మాకు నోటీస్ ఇచ్చి ఇవ్వలేదు అంటున్నారు, ఇదిగో నోటీసు అని వీళ్ళు చూపిస్తున్నారు. కానీ సాధారణంగా ఏం జరుగుద్దంటే, ఇప్పుడు ఒక నాయకుడు ఏదో ఒక పిలుపునిస్తాడండి, ఆ నాయకుడి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నా వాళ్ళు సింపతి డ్రామాలు ఆడతారని ఆ నాయకుడి యొక్క అనుచరులకి చెప్తారు, అయ్యే బాబు మీరు ఆ కార్యక్రమానికి వెళ్తున్నారంట, దానికి అనుమతి లేదు, సో మీరు వెళ్ళడం వల్ల మీరు చట్టరీత్యా మీరు ఇబ్బందులకు గురవుతారని చెప్పి వీళ్ళకి నోటీసులు ఇస్తారు. వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇచ్చారంటే అర్థం ఏంటి? సో వీళ్ళని అదుపు చేస్తున్నారని, ఆయన్ను అదుపు చేసే ఉద్దేశం లేదని. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన నోటీసు ఉంటే చూపించవచ్చుగా. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఈ రెడ్యం వెంకట సుబ్బారెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు దుంపలపట్టు గ్రామం అని ఉంది కదా, అక్కడ అదే ప్లేస్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత అని ఉంటే మీ కార్యక్రమానికి అనుమతి లేదు కాబట్టి మీరు వెళ్ళొద్దు అని నోటీసు ఉంటే అప్పుడు కరెక్ట్, అది నమ్మాలి. అది లేదుగా, అది చూపించలేదుగా. ఒకసారి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు నోటీస్ ఇవ్వలా, ప్రభుత్వం ఇక్కడ చాలా తెలివిగా వ్యవహరించింది. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు నోటీస్ ఇవ్వాల, ఆయన పేరుతో ఎవరు నోటీస్ ఇవ్వాల, ఆ పార్టీ నాయకులకి ఇచ్చారు. మీ పార్టీ అధినేత చేపడుతున్న కార్యక్రమానికి అనుమతి లేదు, మీరు వెళ్ళొద్దు అని. సో జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్ ఇస్తే, బాబు మీరు చేపడుతున్న కార్యక్రమానికి అనుమతి లేదు, మీరు వెళ్ళొద్దు, మీకు దానికి పర్మిషన్ లేదని ఆయనకి ఇవ్వలేదు. దానికి దీనికి చాలా తేడా ఉంది. చంద్రబాబు గారు చెప్పింది అదే, నీకు డైరెక్ట్గా ఎవరు నోటీస్ ఇవ్వలేదు, నిన్ను ఎవరు వెళ్ళొద్దని చెప్పలేదు కదా అని ఆయన చెప్పారు. సో చాలా లాజికల్గా, చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా ఇక్కడ ప్రభుత్వం వ్యవహరించింది. దాన్ని రాజకీయంగా వాడుకోవాలనుకుని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్లో, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రూఫ్స్లో సత్యమేవ జయతే అని చెప్పడంలో అర్ధ సత్యమే ఉంది తప్ప పూర్తి సత్యం లేదు, అర్ధ సత్యం. సో సత్యమేవ జయతే అనేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్ధ సత్యమేవ జయతే అని మార్చారేమో బహుశా. చూడండి, ఆ నోటీసులో చూస్తే మనకు అర్థమవుతుంది. నోటీసు ఆయన పేరు మీద ఇవ్వలేదు. చంద్రబాబు గారు అదే చెప్పారు, నీకు ఎవరు నోటీస్ ఇవ్వలేదు కదా, నీ పేరు మీద ఎవరు ఇవ్వలేదు, నీ దగ్గరకు వచ్చి ఎవరు ఇవ్వలేదు కదా, అది కరెక్టేగా. సో దీనిలో ఎవరు అర్థం అంటే ఇటువంటి మనం వైసీపీ మిత్రులకి చెప్పిన అర్థం కాదు. వాళ్ళు అదే వెర్షన్తో ఉంటారు, అదే పట్టుకొని వేలాడతారు. సో దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. తిరుమలకు వెళ్ళడానికి అనుమతి లేదంటూ నోటీసులు ఇవ్వలేదని చంద్రబాబు చెబుతున్న అబద్ధాలను ఎండగడుతూ ఎక్స్లో వైఎస్ జగన్ పెట్టిన నోటీసు. <laughs> చంద్రబాబు గారు చెప్పింది స్పష్టంగా వింటే, ఈ నోటీస్ చదివితే జగన్మోహన్ రెడ్డి గారే తప్పుకు దొరుకుతారు. దయచేసి ఈ ట్వీట్ డిలీట్ చేసేయండి వైసీపీ మిత్రులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాల్లో చూస్తున్న వాళ్ళు. ఎందుకంటే ఇదిగోండి, నీకు నోటీస్ ఇచ్చారా, నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోవద్దన్నారా, ఎవరైనా నీకు చెప్పారా? What are you talking CM Chandrababu? నీకు నోటీస్ ఇచ్చారా? ఇవ్వలేదుగా. నీకు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఇవ్వలేదుగా. నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోవద్దన్నారా? ఆయనకి ఎవరు చెప్పలేదు కదా. సో ఇక్కడ చంద్రబాబు గారు చెప్పిందే కరెక్ట్. ఆయనకు నోటీస్ ఇవ్వలేదు, ప్లస్ ఆయన ఎవరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొద్దన్నారు అనలేదు. ఆయన చుట్టూ ఉన్న అనుచరుల్ని, ఆయన పార్టీ నాయకుల్ని వద్దన్నారు. చాలా తెలివిగా వ్యవహరించింది ప్రభుత్వం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ ద్వారా ఆయనకే మైనస్ అన్నమాట. Thank you.